ఈ సమయంలో ప్రార్థన చేసుకుని పరిశుద్ధ గ్రంథాన్ని కొన్ని నిమిషాలు పరిశీలన చేద్దాం. పరిశుద్ధుడా, కృపగల మా తండ్రి, ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలిస్తుండగా మీ సహాయాన్ని అనుగ్రహించి మీ నామానికి మహిమకరంగా వాడుకోమని ఈ ప్రార్థన మీ కుమారుడు మా అందరి రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారులారా, క్రీస్తు నామములో మీ అందరికి శుభవందనాలు. మనందరి తండ్రి అయిన దేవునికి స్తోత్రములు. మీ అందరినీ కలుసుకోవడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. మీరందరూ బాగున్నారని తలంచుచున్నాను. మేమందరం కూడా బాగున్నాం. కాబట్టి దేవుడిచ్చినంత విలువైన సమయంలో మరి పరిశుద్ధ గ్రంథంలో ఒక అంశాన్ని పరిశీలన చేద్దాం కొన్ని నిమిషాలు. అన్యాయపు సిరి వలన మీరు సహోదరులను సంపాదించుకొనవలెను. అంశం ఏంటి? అన్యాయపు సిరి వలన మీకు సహోదరులను సంపాదించుకొనవలెను. అది ఎలా? ఈ విషయానికి సంబంధించిన మూలవాక్యంలో లూకా సువార్త 16వ అధ్యాయము మొదటి నుండి 12 వచనాల వరకు పరిశీలన చేస్తే ఇక్కడ ఆ విషయం అనేది మనకు కనబడుతుంది. యేసు ప్రభువారు ఒక చోట శిష్యులతో ఈ విషయాన్ని చెప్తున్నాడు. ఇక్కడ ఉన్న ఈ విషయం ఏంటనేది, మూలవాక్యం ఏంటనేది యేసు ప్రభువారు తన శిష్యులు చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే, ధనవంతుడు ఒకడున్నాడంట. రిఫరెన్స్ ఏంటి? లూకా సువార్త 16వ అధ్యాయము, లూకా సువార్త 16వ అధ్యాయం మొదటి నుండి 12 వచనాలు చూస్తే ఈ విషయాలు కనబడతాయి మనకి. యేసు ప్రభువారు శిష్యులతో చెప్తున్నాడు ఈ విషయాన్ని. ధనవంతుడు ఒకడు ఉన్నాడంట. మొదటి నుండి ధనవంతుడు ఒకడున్నాడు. అతని దగ్గర గృహ నిర్వాహకుడు ఒకడున్నాడు. అయితే అతడు గృహ నిర్వాహకుడు తన ఆస్తినంతా పాడు చేస్తున్నాడని, తప్పు లెక్కలు వేస్తున్నాడని తన యొద్దకు నేరారోపణ రుజువైంది. అప్పుడు ఆ ధనవంతుడు గృహ నిర్వాహకుడిని పిలిపించి, నువ్వు చేయుచున్నది ఏమిటిది? నీ గురించి నాకు తెలిసిందేంటి? తప్పు లెక్కలు వేస్తున్నావు. నువ్వు గృహ నిర్వాహకత్వంలో ఉండటం వల్ల కాదు, నువ్వు వెళ్ళిపోవాలి అని అనగానే, అప్పుడు ఇంకా ఆ గృహ నిర్వాహకుడు ఏమనుకున్నాడంటే, తనలో తాను గృహ నిర్వాహకుడు మరి ఆ ధనవంతుడు యజమానుడు అన్న మాటలకి విని తనలో తాను ఏమనుకున్నాడంటే, నా యజమానుడు ఆ గృహ నిర్వాహకత్వ పనిలో నుండి నన్ను తీసివేయను కనుక నేనేం చేతును, నేను త్రవ్వలేను, భిక్షమెత్త సిగ్గుపడుచున్నాను అంటూ నన్ను ఈ గృహ నిర్వాహకత్వ పనిలో నుండి తీసివేయినప్పుడు వారు నన్ను తమ ఇండ్లలో చేర్చుకున్నట్లు, వారు నన్ను తమ ఇండ్లలో చేర్చుకున్నట్లు నేనేమి చేయవలనో నాకు తెలియను అనుకొని ఏం చేశాడంటే, ఆ గృహ నిర్వాహకుడు తన యజమానునికి రుణస్తులుగా ఉన్న వారిని పిలిచాడు.
గృహ నిర్వాహకుడు మరి తనని ధనవంతుడు అన్న విషయాన్ని బట్టి నువ్వు వెళ్ళిపోవాలి, దీన్ని ఉండటానికి వీలు పడదు, నువ్వు చేసింది ఏమిటి, తప్పులు లెక్కలు వేస్తున్నావు, ఆస్తినంత పాడు చేస్తున్నావు అన్నప్పుడు తనకు బాధ వేసింది. ఇంకా తన గృహ నిర్వాహకత్వపు ఆ పనులను తీసివేస్తాడని ఆ తనలో తను అనుకుని, నన్ను ఈ గృహ నిర్వాహకత్వ పనులను తీసివేయను కనుక మరి నేను తమ ఇండ్లలో వారు నన్ను చేర్చుకున్నట్లు నేను ఏమి చేయవలనో నాకు తెలియననుకొని తనేమన్నాడంటే అక్కడ మరి తన యజమానుని రుణస్థులలో పిలిపించాడు. అందరినీ ఒక్కొక్కరిని పిలిపించాడు. తన యజమానుని రుణస్థుల్లో ఉన్న వారిని ఒక్కొక్కరిని పిలిపించి అడుగుతున్నాడు. మొదటి వాడిని అడిగాడు, నా యజమానుడికి ఎంత ఇచ్చి ఉన్నావు అన్నాడు. ఎంత ఇచ్చి ఉన్నావు అన్నప్పుడు వాడు ఏమన్నాడు అక్కడ? ముందు చదువుకున్న వచనాలు రెండు వచనాలు అయిపోయినాయి, మొదటి రెండు వచనాలు. తర్వాత ఐదారు వచనాలకు వచ్చేసరికి తన యజమానునికి రుణస్తుల్లో ఉన్న వారిని ఒక్కొక్కరిని పిలిపించి మొదటి వారిని అడిగాడు, నా యజమానుడికి ఎంత అచ్చి ఉన్నావు అన్నప్పుడు వాడేమన్నాడంటే 100 మనుగుల నూనె అని చెప్పగా నీ చిట్టి తీసుకుని త్వరగా కూర్చుండి 50 మనుగులు అని రాసుకోమన్నాడు. 50 మనుగుల, 100 అని చెప్పాడు వాడు. ఇతనేం చెప్పాడు? 50 మనుగుల నూనె అని చెప్పాడు, రాసుకోమన్నాడు. తర్వాత అతడు నీకు ఎంత ఇచ్చున్నాడు అంటే ఇంకొకడు నీవు ఎంత అచ్చి ఉన్నావని మరొకరిని అడిగినప్పుడు వాడేమన్నాడంటే 100 తూముల గోధుమలు అన్నాడు. అయితే నీ చిట్టి తీసుకొని 80 మనుగుల, 80 తూముల, మనుగులంటే నూనె, తూములంటే గోధుమలు అని చెప్తున్నాడు. 100 తూముల గోధుమలు అని చెప్పినప్పుడు వానితో, ఇది 7వ వచనం, 100 తూముల గోధుమలు అని చెప్పినప్పుడు వానితో నీవు నీ చిట్టి తీసుకొని 80 తూముల గోధుమలను రాసుకోమన్నాడు. అయిపోయిందా? అంతటితో తన గృహ నిర్వాహకుడు చేశాడు ఆ పని. తర్వాత విషయానికి వచ్చేసరికి 8వ వచనం, అన్యాయస్తుడైన గృహ నిర్వాహకుడు యుక్తిగా నడుచుకొనెనని తన యజమానుడు మెచ్చుకున్నాడు. అయితే ఇక్కడ చేసిన విషయం ఏంటంటే 100 మనుగుల నూనె దీనికి 50 తగ్గించాడు. 100 తూముల గోధుమల విషయానికి వచ్చేసరికి 20 తగ్గించాడు. అయితే అన్యాయపు సిరి గురించి మనం నిజంగా తెలుసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. భర్త చనిపోయాడు కొంతకాలానికి. భార్య ఏమంటుంది? అయ్యో నా భర్త చనిపోయాడే, నన్ను అన్యాయం చేసి వెళ్ళిపోయాడే, ఇక నాకెవరు దిక్కు, నా భర్త నన్ను అన్యాయం చేసి వెళ్ళిపోయాడని ఏడుస్తూ ఉంటుంది. అలాగే మనం సంపాదించిన ధనము కూడా మనతో రాదు. బాగా గుర్తుపెట్టుకోవాలి. మనం సంపాదించుకున్న ధనం ఏదైతే ఉందో మనతో రాదు.
మనల్ని అన్యాయం చేసి వెళ్ళిపోతుంది. అర్ధాంతరంగా ఉన్న పలంగా మనల్ని వదిలి వెళ్ళిపోతుంది. గమనించారా? అలాగే మనం ఏం చేయాలి? కాబట్టి మనల్ని ఉన్న పలంగా అర్ధాంతరంగా మనల్ని అన్యాయం చేసి వెళ్ళిపోతుంది ధనం. అయితే 9వ విషయానికి వచ్చేసరికి ఇక్కడ యేసుప్రభు వారు శిష్యులతో చెప్తున్న ఆ సంగతుల్లోని 9వ వచనానికి వచ్చేసరికి ఒక అద్భుతమైన సంగతిని చెప్తున్నాడు. ఇక్కడే ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఇక్కడ అసలు సంగతి దాగి ఉంది. అక్కడ ఏమన్నాడంటే, అన్యాయపు సిరి వలన మీకు సహోదరులను సంపాదించుకొనుడి అన్నాడు. అంటూ ఎందుకనగా ఆ సిరి మిమ్మును వదిలిపోవునప్పుడు వారు మిమ్మును నిత్యమైన నివాసములలో చేర్చుకున్నట్లు వారు మిమ్మును నిత్యమైన నివాసములో చేర్చుకొందురని మీతో చెప్పుచున్నాను. అన్యాయపు సిరి వల్ల ఏం సంపాదించుకోమన్నాడు? మీకు స్నేహితులను సంపాదించుకోమన్నాడు. ఎందుకంటే ఆ సిరి మిమ్మల్ని వదిలిపోవునప్పుడు వారు తమ నిత్యమైన నివాసములలో మిమ్మల్ని చేర్చుకొందురని మీతో చెప్పుచున్నాను అన్నాడు. నిత్యమైన నివాసాలు చేర్చుకుంటారంట. అయితే మనం కొన్ని ఎగ్జాంపుల్గా పరిశీలన చేసినట్లయితే చాలామంది అమెరికాలో ఉండి ధనాన్ని సంపాదిస్తూ ఆ ధనాన్ని ఏం చేస్తున్నారు? ఇండియా ధనంగా మారుస్తున్నారు. అమెరికాలో ధనాన్ని సంపాదించి ఆ ధనాన్ని ఇండియాలో ధనంగా మారుస్తూ ఉన్నారు. కాబట్టి ఇండియాలో ఆస్తులు పెంచుకున్నారు వాళ్ళు. ఆ ప్రకారం మనం ఏం చేయాలంటే భూమి మీద ధనాన్ని సంపాదించుకోవాలి. భూమి మీద ధనాన్ని సంపాదించుకున్న ధనాన్ని పరలోక ధనంగా మార్చుకోవాల్సిన బాధ్యత అవసరం ఎంతైనా ఉందని ఒక హెచ్చరిక మనకి. అమెరికాలో సంపాదించుకుంటే ఇక్కడ ఇండియాలో ధనాన్ని ఎక్కువగా చేసుకున్నారు, ధనంగా మారుస్తున్నారు. ఇండియా ధనంగా మారుస్తూ ఆస్తులు పెంచుకున్నారు. మనం ఏం చేయాలి? భూమి మీద ఉండి ధనాన్ని సంపాదించుకుని ఆ ధనాన్ని పరలోక ధనంగా మార్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక చోట యేసుప్రభు వారిని అపవాదిగాడు శోధిస్తూ ఆయన తీసుకొని పోయి ఈ లోక రాజ్య మహిమలన్నిటినీ, ఈ రాజ్య మహిమలన్నిటినీ, ఈ లోక రాజ్య మహిమలన్నిటి ఒక్క నిమిషంలో చూపించింది. ఈ అధికారం అంతయు చూపించి, ఈ అధికారం అంతయు, ఈ రాజ్య మహిమలంతా నీకు ఇత్తును, అది నాకు అప్పగింపబడి ఉంది, అది నేను ఎవనికి ఇయ్యగోరుదును వానికి ఇత్తును అంటాడు. అన్నప్పుడు యేసు ప్రభు వారు ఏం మాట్లాడంటే, నీ దేవుడైన ప్రభువును మాత్రమే మ్రొక్కి ఆయనను మాత్రం సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నది అని ప్రత్యుత్తరం ఇచ్చాడు. ఈ మాటలు ఎక్కడంటే లూకా సువార్తలో 4వ అధ్యాయంలో 5-6 వచనాలు ఈ మాట ఉంటుందన్నమాట. అయితే బైబిల్లో ఉన్న సంగతిని మనం పరిశీలన చేద్దాం. కైసరు ధనము చూడండి, ఇక్కడ కైసరు ధనము కైసరుకి ఇవ్వాలంట, దేవుని ధనం దేవునికి ఇవ్వాలంట. ఇక్కడ ఒక విషయం వచ్చింది. మత్తయి సువార్త 22వ అధ్యాయం 15-21లో అక్కడ పరిసయ్యులు యేసుప్రభు వారిని చిక్కులు పెట్టాలండి కొన్ని విషయాలు అడుగుతూ చేస్తున్న సందర్భంలో ఆయన ఏమన్నాడో, వీళ్ళు ఏం మాట్లాడారో మనం ఆ విషయం చూద్దాం. మత్తయి సువార్త 22వ అధ్యాయం 15-21.
చూసినట్లయితే, అప్పుడు పరిసయ్యులు వెళ్ళి ఆ మాటలతో ఆయన చిక్కుపరచవలెనని ఆలోచన చేయుచు, బోధకుడా, నీవు సత్యవంతుడు అయ్యుండి దేవుని మార్గం సత్యంగా బోధించుచున్నావనియు, నీవు ఎవరిని లక్ష్య పెట్టవనియు, మోమాటం లేనివాడవనియు ఎరుగుదుము. నీకేమి తోచుచున్నది? కైసరుకు పన్నిచ్చుట న్యాయమా? క్వశ్చన్ మార్క్ అక్కడ. కైసరుకు పన్నిచ్చుట న్యాయమా కాదా? మాతో చెప్పుమని అడుగుటకు హేరోదీయులతో కూడా ఈ పరిసయ్యులు తమ శిష్యులను ఆయన వద్దకు పంపిరి. యేసు వారిని చెడుతనం ఎరిగి, వేషధారులారా, నన్నెందుకు శోధించుచున్నారని యేసు ప్రభువారు అన్నాడు. పన్ను రూక ఒకటి తేండని వాళ్ళు చెప్పాడు. అయితే వాళ్ళు ఆ పన్ను రూక ఒకటి తెచ్చారు. ఈ రూపమును పై వ్రాతయు ఎవరివని వారిని అడుగగా వారు కైసరువి అని చెప్పారనమాట. అందుకు ఆయన, అలాగైతే కైసరువి కైసరునకును దేవునివి దేవునికిని చెల్లించుడని వారితో చెప్పెను. అంటే దేవుని ధనము దేవునికి, కైసరు ధనము కైసరుకు చెల్లించాలి. దేవుని ధనం అంటే ఈ ధనాన్ని పరలోక ధనంగా మార్చాలి, దేవుని ధనాన్ని. కైసరు ధనం అంటే లోక సంబంధమైనటువంటిది. ఆ ప్రకారమే అమెరికాలో ధనాన్ని సంపాదించుకొని ఇండియా ధనంగా మారుస్తూ ఆస్తులు పెంచుకుంటున్నారు. ఇండియాలో సంపాదించేది అమెరికాలో, కానీ ఇండియా ధనంగా మార్చి ఇక్కడ ఆస్తులు పెంచుకుంటున్నారు. అయితే మనమేం చేయాలని బైబిల్ చెప్తుంది? ఇక్కడ పరలోకములో ధనాన్ని సంపాదించుకోవాలని బైబిల్ చెప్తుంది. ఇక్కడ ధనాన్ని సంపాదించుకొని పరలోక ధనంగా మార్చుకోవాలని చెప్తుంది. అందుకు మరి మనం పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలన చేసినట్లయితే యేసు ప్రభు వారు ఒక సంగతిని చెప్తున్నాడు. లోకంలో ధనం సమకూర్చుకోవద్దు అంటున్నాడు ఇక్కడ. ఆ మాట మత్తయి సువార్త 6వ అధ్యాయం 19 నుంచి 20, 21 వచనాలు చెప్తుంది. భూమి మీద మీ కొరకు సమకూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు దొంగిలెదరు. అంటే ఇక్కడ కూర్చుకుంటే మీకు చాలా డేంజర్, దొంగలు పట్టుకెళ్ళిపోతారు, తుప్పు తినివేస్తుంది అని మాటలు చెప్తున్నాడు ఇక్కడ. చిమ్మటయు తుప్పును తినివేయును, దొంగలు దొంగిలెదరు అంటాడు. అంటూ తర్వాత అసలు విషయాన్ని చెప్తున్నాడు ఇక్కడ. పరలోకమందు మీ కొరకు, పరలోకమందు మీ కొరకు ధనము సమకూర్చుకొనుడి, అక్కడ చిమ్మెటయు తుప్పైనను తినివేయదు, దొంగలు దొంగిలరు. అక్కడ దొంగతనం చేయడం కుదరదు, తుప్పు తినివేయదు, చిమ్మెట ఉండదనే మాట ఇక్కడ చెప్పాడు. చెప్పిన విషయం ఏంటంటే ఇక్కడ భూమి మీద మీ కొరకు ధనాన్ని సమకూర్చుకోవద్దనే విషయం చెప్పాడు. ఎక్కడ కూర్చుకోమన్నాడు? పరలోకమందు మీ కొరకు ధనాన్ని సమకూర్చుకోమన్నాడు. అక్కడ సమకూర్చుకుంటే చిమ్మెటయైనను తుప్పైనను తినివేయదు, దొంగలు దొంగిలరు అనే విషయాన్ని ఇక్కడ యేసు ప్రభు వారు చెప్తున్నాడు 6వ అధ్యాయం మత్తయి సువార్త 19, 20, 21 వచనాల్లో. కాబట్టి గమనించినట్లయితే అయితే మనం సంపాదించిన ధనం ఏదైతే ఉందో దాచుకోకూడదు అనమాట. మనం సరిపడా ఉంచుకొని ఆ ధనాన్ని దేవుని పనిలో వాడాలి, సహోదరులను సంపాదించుకోవాలి. అంటే దేవుని పనిలో వాడాలి, అనేకులకు సువార్త ప్రకటించాలి, అనేకులని దేవుని కుటుంబ సభ్యులుగా చేర్చాలంటే స్నేహితులను సంపాదించుకోవాలనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రియమైన దేవుని వారలారా, అమెరికా వెళ్ళి వాళ్ళను అరే నీ డబ్బులు అక్కడ వేస్ట్గా ఉంచబాకు, ఇక్కడ పంపిస్తే దేనికైనా ఉపయోగపడతాయి, ఇక్కడ ఆస్తులు పెంచుకోవచ్చు అని చెప్తుంటారు. లేకపోతే అక్కడ వేస్ట్గా ఉండి దేనికి ఉపయోగపడుతుంది అనమాట. అలా తెలివిగా వాడినప్పుడు ఇక్కడ భూమి మీద ధనాన్ని మనం కూర్చుకోవద్దు. సంపాదించిన ధనాన్ని సహోదరులను, స్నేహితులను సంపాదించుకోవాలి. అప్పుడే పరలోకము ధనాన్ని సమకూర్చుకున్న వారమవుతాం. ప్రియమైన దేవుని వారలారా, అయితే ఒక చోట యేసుప్రభు ఒక సంగతిని చెప్తున్నాడు. ఒకని కలిమి విస్తరించడం వలన అదేంటంట, జీవమునకు మూలం కాదంట. ఈ భూమి మీద ఆస్తి విస్తరిస్తే అది జీవానికి, దేనికంటున్నాడు, జీవమునకు, అంటే పరలోకానికి వెళ్ళేదానికి దేనికి కూడా ఉపయోగపడదు అని మాట్లాడుతూ అక్కడ లూకా సువార్తలో ఈ మాటలు ఉన్నాయి. యేసుప్రభు వారు చెప్తున్నారు, లూకా సువార్త 12వ అధ్యాయం 13 నుంచి 21 వరకు చూస్తే, ఆ జన సమూహంలో ఒకడు ఆయన ఉన్న చోట ఒకడు లేచి అన్నాడు, పిత్రార్జితంలో నాకు కూడా పాలివ్వమని నా సహోదరుడు చెప్పు అన్నాడు. అప్పుడు యేసుప్రభు వారి కోపం వచ్చింది. కోపం వచ్చి ఆయన అడుగుగా, ఆయన ఓయి మీ మీద తీర్పరిగానైనను పంచిపెట్టువానిగానైనను నన్ను ఎవడు నియమించనని అతనితో చెప్పెను. మరియు ఆయన వారితో, మీరు ఏ విధమైన లోభమునకు ఎడమీయక జాగ్రత్త పడుడి. ఒకని కలిమి విస్తరించుట జీవమునకు మూలము కాదు, పరలోకానికి వెళ్ళడానికి ఎంత మాత్రం కూడా ఉపయోగపడదు, ఈ లోకంలో ఉన్నంత వరకు ఉపయోగపడుతుంది, నాశనానికి వెళ్ళిపోతారని ఒక హెచ్చరిక జారీ చేశాడు. అయితే ఇక్కడ ఒక ఉపమానం చెప్పాడు వాళ్ళకి. మరియు ఆయన వారితో ఒక ఉపమానం చెప్పెను. ఒక ధనవంతుడి భూమి సమృద్ధిగా పండిందంట. ఒక ధనవంతుడి భూమి సమృద్ధిగా పండినప్పుడు వాడు ఏం చేయాలా ఏంటని ఆలోచన చేసుకున్నాడు. నా పంట సమకూర్చుకుంటున్న స్థలం సరిపోదు, ఏం చేయాలి? ఆ ఉన్న స్థలాన్ని తీసి చాలా పెద్దవిగా చేసి వాటన్నిటిలో సమకూర్చుకొని ఉన్న వాటిని ఏం చేయాలి, బాగా సమృద్ధిగా పండింది, వాటిని పెద్ద చేసేసి వాటిలో సమకూర్చుకొని తర్వాత తన ప్రాణంతో ఏమనుకుంటున్నాడనే విషయాన్ని యేసుప్రభు వారు అక్కడ వాళ్ళకి చెప్తున్నాడు, ఉపమానంగా చెప్తున్నాడు. ఈ విషయాన్ని చెప్తూ, నా ప్రాణమా, తన ప్రాణంతో నా ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి సమకూర్చబడి ఉన్నది కనుక తినుము, తాగుము, సుఖించుము అని అనుకున్నాడు అన్నమాట. ఏమన్నాడు? నా ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి సమకూర్చబడి ఉంది, తినుము, త్రాగుము, సుఖించుము అని తన ప్రాణంతో అనుకొనెను, చెప్పుకొందును అనుకొనెను అనే విషయాన్ని అక్కడ ఆ ధనవంతుడు అనుకున్నాడు ఇలాగా అనే విషయాన్ని చెప్పాడు. అయితే వెర్రివాడా, ఇప్పుడు చూడండి, ఆడు అనుకున్నాడు అనమాట. అయితే వెర్రివాడా, అయితే దేవుడు వెర్రివాడా, ఈ రాత్రే నీ ప్రాణమును అడుగుచున్నారు. అడిగేవాళ్ళు ఎవరో అదొక అంశం.
అది మరొకసారి కలిసినప్పుడు ఆ విషయం చెప్పుకుందాం. ఆ అడిగిన వాళ్ళు ఎవరు అనేది ఇక్కడ. అయితే దేవుడు వెర్రివాడా? యేసుప్రభువారి ఉపమానం చెప్తున్నాడు ఇక్కడ. చెప్తూ చెప్తూ ఇక్కడ చెప్పాడు, వాడు సంపాదించుకొని ఉన్నవాటిని పెద్ద చేసి అన్ని సమకూర్చుకున్నాడు. నా ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి సమకూర్చబడి ఉంది, తినుము, త్రాగుము, సుఖించుము అన్నాడు. ఇంకా అప్పుడు అనుకున్నాడంట. అప్పుడు ఇక్కడ అయితే దేవుడు వెర్రివాడా, ఈ రాత్రే ఈ రాత్రే నీ ప్రాణం అడుగుతున్నాడు, నీ ఆస్తి, నీవు సిద్ధపరిచిన ఆస్తి ఎవని పాలగును, ఎవడు అనుభవిస్తాడు అని చెప్పాడనమాట. దేవుని ఎడల ధనవంతులు కాక తమ కొరకే సమకూర్చుకున్న వాళ్ళు, తన కొరకే సమకూర్చుకున్నవాడు అలాగే ఉన్నాడు, ఆ ధనవంతులాగే ఉన్నాడు. దేవుని కొరకు ధనవంతులు అవటానికి చూడాలి. అంటే సహోదరులను సంపాదించుకోవాలి. మన దగ్గర ధనం ఉంది, ఆ ధనంతో అనేకుల్ని మనం సంపాదించుకోవాలి. అనేకులు సువార్త ప్రకటిస్తూ ఏం చేయాలి? దేవుని ఇష్టం నెరవేర్చాలి, సువార్త ప్రకటించాలి, అనేకులను సంపాదించుకోవాలి. అప్పుడే వారు ఏం చేస్తారు వాళ్ళు? ఆ సిరి, ఎందుకనగా ఆ సిరి మిమ్మల్ని అన్యాయపు సిరి వల్ల మీకు సహోదరులను సంపాదించుకుని 9వ వచనం చెప్పాడు. అద్భుతమైన సంగతి అది. అనేక ఏమన్నాడు అక్కడ? అన్యాయపు సిరి వల్ల మీ కొరకు స్నేహితులు సంపాదించుకున్నాడు, ఈ సహోదరులను సంపాదించుకున్నాడు. ఎందుకంటే ఆ సిరి మిమ్మల్ని వదిలిపోవునప్పుడు వారు మిమ్మును నిత్యమైన నివాసములను మిమ్మల్ని చేర్చుకుందురని మీతో చెప్పుచున్నాను అన్నాడు. కాబట్టి మీ దగ్గర ధనం ఉందనుకోండి, ఆ ధనాన్ని ఏం చేయాలి? దేవుని పనిలో వాడాలి, అనేకులు సంపాదించుకోవాలి, దేవుని ఇంటి వారిగా చేయాలి, నిత్య జీవానికి వారసులుగా అనేకులు చేయాలి. గమనించారా? అది చేయాలి. కాబట్టి మనం చెప్పుకునే అంశం ఏంటి? అన్యాయపు సిరి వలన సహోదరులను సంపాదించుకునవలెను ఎలా అది అనేటువంటిది మనం పరిశీలన చేస్తూ ఉన్నాం. అలా పరిశీలన చేస్తూ ముందుకు వెళ్తున్నాం. అలాగే మరి ధనాపేక్ష కలిగిన వారంట, ధనాపేక్ష కలిగిన వారి పరిస్థితి ఎలా ఉంటుంది ఇక్కడ చెప్తున్నాడు తిమోతి గారు చెప్పిన. ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు తిమోతి గారికి లేఖ రాస్తూ మొదటి లేఖలో చెప్తున్నాడు అండి, 6వ అధ్యాయం 5, 6 వచనాల్లో, చెడిపోయిన మనస్సు కలిగి సత్యహీనులై ఏంటంట, చెడిపోయిన మనస్సు కలిగి సత్యహీనులై దైవభక్తి గొప్ప లాభసాధకం అనుకునే, చూడండి, మనుషుల వ్యర్థ వివాదములు జరుగుతున్నవంట. దైవభక్తి అంట గొప్ప లాభసాధకం అనుకున్న మనుషులు వ్యర్థ వివాదములు జరుగుతున్నాయంట. జరుగుతున్న పరిస్థితి. దైవభక్తి గురించి ఏమనుకుంటున్నారు? ఇది మంచిదే, గొప్ప లాభసాధకం, నిజంగా ఏదో ఒకటి ప్రకటించేస్తే ఆస్తి వచ్చేస్తుంది, ఏ పని చేయకుండా కష్టపడకుండా బతికేయచ్చు అనుకుంటున్నారు. అంటే బైబిల్ బతుకు తెరువు అనుకుంటున్నారు. అలాంటివి జరుగుతున్నాయి తిమోతి అని పౌలు గారు చెప్తున్నాడు ఇక్కడ. చెప్తూ సంతుష్టిహితమైన సహితమైన దైవభక్తి గొప్ప లాభసాధకమై ఉన్నది అనుకునే వాళ్ళు ఉన్నారు ఇక్కడ. అయితే ఇక్కడ చెప్పిన చెడిపోయిన మనస్సు కలిగి సత్యహీనులై దైవభక్తి లాభసాధకం అనుకున్న మనుషుల వ్యర్థ వివాదములు కలుగుచున్నవి అంటూ మాట్లాడుతున్నాడు. అని దైవభక్తి గొప్ప లాభసాధకం అనుకునే వాళ్ళు ఉన్నారంట. కాబట్టి తర్వాత 10వ వచనం చెప్తున్నాడు. తిమోతి గారికి రాసిన మొదటి లేఖలోనే 6వ అధ్యాయం 5, 6 వచనాలు మనం చదువుతూ ముందుకు వస్తున్నాం. 10వ వచనానికి వచ్చేసరికి ఏమన్నాడంటే, ఎందుకనగా ధనాపేక్ష సమస్త మూలమునకు, ఏంటి ధనాపేక్ష సమస్త కీడులకు మూలమంట. 10వ వచనంలో చెప్తున్న మాట ఎవరు చెప్తున్నారు? తిమోతి గారికి మొదటి లేఖ రాస్తూ మాట్లాడుతున్నాడు. పౌలు గారు చెప్తున్నాడు హెచ్చరిక. ధనాపేక్ష, ఎందుకనగా ధనాపేక్ష సమస్త కీడులకు మూలము అని మాట్లాడుతూ అసలు విషయం చెప్తున్నాడు ఇక్కడ. కీడులకు మూలమంటూ కొందరు దానిని ఆశించి విశ్వాసం నుండి, కొందరు దానిని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి తమ్మును తామే పొడుచుకొనిరి. తిమోతి, ఇది ధనాపేక్ష కలిగిన వారి పరిస్థితి ఇలా ఉంటుంది. వాళ్ళలో ఉన్నవారు కొందరు ఏంటి, ఏ వ్యర్థ వివాదం జరుగుతున్నట్టే సత్యహీనత గల వాళ్ళై, చెడిపోయిన మనసు కలిగి సత్యహీనులై దైవభక్తి గొప్ప లాభసాధకం అనుకునే వాళ్ళు ఉన్నారు. వ్యర్థ వివాదం జరుగుతున్న ఇది పరిస్థితి. ధనాపేక్ష కలిగిన వాళ్ళు, ఆ ధనాపేక్ష కలిగిన వాళ్ళలో 10వ వచనంకి వచ్చేసరికి, ఎందుకనగా ధనాపేక్ష సమస్త కీడులకు మూలము, ఎందుకంటే కొందరు దాన్ని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి తమ్మును తామే పొడుచుకున్నారంట. కాబట్టి మనం ఏం చేయాలి? రాబో కాలానికి ఏం చేయాలి? రాబో కాలానికి మంచి పునాది వేసుకోవాలా లేదా? వాస్తవమైన జీవాన్ని సంపాదించుకోవాలా లేదా? ఇక్కడ భూమి మీద ధనాన్ని సమకూర్చుకోవద్దు. సంపాదించుకున్న ధనాన్ని పరలోక ధనంగా ఎక్కడ పరలోక ధనంగా మార్చుకోవాలి. ఎక్కడ ధనాన్ని సమకూర్చుకోవాలి? భూమి మీద ఉండి పరలోకములో ధనాన్ని సమకూర్చుకోవాలి. అదే మరి మత్తయి సువార్తలో యేసు ప్రభువారు 6వ అధ్యాయంలో చెప్పాడు అన్నమాట. మీ కొరకు భూమి మీద ధనాన్ని సమకూర్చుకోవద్దు, ఇక్కడ చిమ్మెటయు తుప్పును దాన్ని తినివేయును, దొంగలు దొంగిలెదరు. కాబట్టి మీ కొరకు పరలోకమందు ధనమును సమకూర్చుకొనుడి, అక్కడ చిమ్మెటయు తుప్పైనను పట్టదు, దొంగలు దొంగిలరు అన్నాడండి. ఆలోచించారా? కాబట్టి మనం ధనాన్ని సంపాదించుకోవాలి. ఆ ధనాన్ని మనకు సరిపడా ఉంచుకొని మిగతాదంతా కూడా దేవుని పనిలో వాడాలి. వాడినప్పుడు, సహోదరులను సంపాదించుకున్నప్పుడు, వారు నిత్యమైన నివాసములో మనం చేర్చుకొను నిమిత్తము ఏం చేయాలి? స్నేహితులను సంపాదించుకోవాలంటే సువార్తను ప్రకటించే విషయమే ఆ ధనాన్ని నువ్వు ఖర్చు చేయాలి. అప్పుడే పరలోకమందు ధనాన్ని నువ్వు ఆస్తులు పెంచుకున్నవాడు అవుతావు. ఇది ఇక్కడ చెప్తున్న విషయం అండి. మనం చెప్పుకున్న అంశం ఏంటి? అన్యాయపు సిరి వలన ఆ ధనం అనేటువంటిది అన్యాయం చేసి వెళ్ళిపోతుంది. అర్ధాంతరంగా ఉన్న పళంగా మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. కాబట్టి ఆ ఉన్నంతలోపే ఆ ధనాన్ని ఏం చేయాలి అంటే పరలోక ధనంగా మార్చాలి, దేవుని పనిలో వాడాలి. ప్రియమైన దేవుని వారలారా, రాబో కాలానికి మంచి పునాది వేసుకోవాలి, వాస్తవమైన జీవం సంపాదించుకోవాలి. అందుకే అద్భుతమైన సంగతిని పౌలు గారు చెప్తున్నాడు ఇక్కడ. తిమోతి గారి పత్రిక రాస్తూ మాట్లాడుతున్నాడు. 6వ అధ్యాయం 18, 19 వచనాలు చెప్తున్న విషయం ఏంటంటే, రాబోవు వారు వాస్తవమైన జీవాన్ని సంపాదించుకునే ముందు అక్కడ హెచ్చరిక చేశాడా? తర్వాత మరలా ఎక్కడ చెప్పాడు? ఇక్కడ రెండో పత్రిక రాస్తున్నాడు అపోస్తలుడైన పౌలు గారు. మొదటి పత్రికలో ఆ విషయాన్ని చెప్పాడు. కొందరు ఆశించారు, విశ్వాసం తొలగిపోయారు, తమను తాము పొడుచుకున్నారు. కాబట్టి రెండో పత్రిక రాస్తూ 6వ అధ్యాయములోనే 18, 19 వచనాలు చెప్తున్నాడు. వారు వాస్తవమైన జీవమును సంపాదించుకొను నిమిత్తము.
ఏం చేయాలి? రాబో కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు విశ్వాసం గలవారును. చూడండి ఇక్కడ, వారు వాస్తవమైన జీవమును సంపాదించుకొను నిమిత్తము రాబో కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారును, సత్క్రియలు అను ధనము గలవారును, ఔదార్యము గలవారును, తమ ధన నిధిలో ఇతరులకు పాలిచ్చు వారునై ఉండవలనని వారికి ఆజ్ఞాపించు తిమోతి. ఆజ్ఞాపించు వారికి. మామూలు విషయం కాదు. ధనాపేక్ష సమస్త కీడులకు మూలము. కొందరు దాన్ని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి తమ్మును తామును పొడుచుకున్నారు. నిత్య జీవానికి వెళ్ళే పరిస్థితి లేదు. కాబట్టి యేసుప్రభువారు అద్భుతమైన సంగతిని చెప్పాడండి. మత్తయి సువార్త 6వ అధ్యాయంలో చెప్పాడు ఆ మాట. ఏం చెప్పాడు? భూమి మీద మీ కొరకు ధనాన్ని సమకూర్చుకోవద్దు. ఇక్కడ చిమ్మెటయను తుప్పైనను తినివేయును, దొంగలు దొంగిలెదరు. ఇక్కడ సేఫ్టీ లేదు, ఇక్కడ మీకు దీనివల్ల ఉపయోగం లేదు, నరకానికి వెళ్ళిపోతారు. కాబట్టి పరలోకమందు మీకు ధనాన్ని సమకూర్చుకుని అక్కడ చిమ్మెట అయినను తుప్పైనను తినివేయదు, దొంగలు దొంగిలరు. ఎవరి వల్ల కాదు ఇక్కడ. అక్కడ సంపాదించుకున్న ధనాన్ని తీసుకోవడానికి ఎవడి వల్ల కాదు. అర్థమవుతుందండి ప్రియమైన దేవుని వారలారా? కాబట్టి ఏం చేయాలి? పరలోకమందు మనకు ధనాన్ని సంపాదించుకోవాలి. అందుకే రెండో పత్రిక రాస్తూ అపోస్తలుడైన పౌలు తిమోతి గారికి 6వ అధ్యాయం 18, 19 వచనాలు చెప్తున్నాడండి. వారు, తిమోతి విను, వారు వాస్తవమైన జీవమును సంపాదించుకొను నిమిత్తము రాబో కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు. అంటే ఏం మాట్లాడుతున్నాడు? మేలు చేయువారును, అంటే మేలు అంటే ఒకరిని అగ్నిలోని లాగినట్టుగా అనేకులు రక్షించాలి. మేలు చేయువారును, ఆ తర్వాత సత్క్రియలు అను ధనము గలవారును, ఔదార్యం గలవారును, తమ ధన నిధిలో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవలనని ఆజ్ఞాపించుము తిమోతి అన్నాడండి. సంపాదించిన ధనాన్ని పరలోక ధనంగా మార్చాలి. అనేకమైన సహోదరులను మనం సంపాదించుకోవాలి, ఒకరిని అగ్నిలో నుండి లాగినట్లుగా. చాలా అద్భుతమైన సంగతులు మనం పరిశీలన చేశాం. ప్రియమైన దేవుని వారలారా, గమనించండి, మనం చెప్పుకున్న అంశం ఏంటి ఇక్కడ? ఇవన్నీ కూడా గంటలు తరబడి ఎన్నో విషయాలు మీరు ఫోన్లో చూస్తూ సమయాన్ని గంటలు గంటలు గడుపుతూ ఉంటారు. మరి సర్వసత్యం ప్రకటింపబడుతుంది అంటే ఏ ఒక్కరికి కూడా సమయం ఉండదు. కొంచెం వాక్యం వినేసరికి పురిటి నొప్పులు వచ్చేస్తాయి. ఈ రోజున ఇవన్నీ కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు. అన్యాయపు సిరి వలన మీరు సహోదరులను సంపాదించుకొనవలెను ఎలా అనేటువంటిది కొంతవరకు మనము ఈ మొదటి భాగంలో పరిశీలన చేశాం. ప్రియమైన దేవుని వారలారా, ఒక ధనవంతుడు ఉన్నాడు. ఆ ధనవంతుడి దగ్గర ఒక గృహ నిర్వాహకుడు ఉన్నాడు.
అతను తన ఆస్తిని పాడు చేస్తున్నాడు అనేటువంటి విషయము మరి నేరారోపణ అయినప్పుడు అతను పిలిపించి, నువ్వు చేసేది ఏమిటి ఇది? నువ్వు ఇక్కడ ఈ గృహ నిర్వాహకత్వంలో మరి ఉండ వీలు పడదు, నువ్వు వెళ్ళిపో, లెక్కప్ప చెప్పు అన్నప్పుడు అతను ఏం చేశాడనేటువంటిది ఈ పనిలో నుండి తనలో తను ఆలోచించుకున్నాడు. ఈ గృహ నిర్వాహకత్వ పనిలో నన్ను తీసివేస్తాడు, అప్పుడు తీసివేసినప్పుడు తీసివేయను కనుక నేనేమి చేతును, త్రవ్వలేను, కష్టపడి పనిచేయలేను, భిక్షమెత్త నేను, ఏమన్నాడు, భిక్షమెత్తలేను అనుకున్నాడు ఇక్కడ. ఆ తర్వాత ఈ గృహ నిర్వాహకత్వ పనిలో నన్ను తీసివేయనప్పుడు వారు తమ ఇండ్లలో చేర్చుకున్నట్టు నేను ఏమి చేయవలను అనుకొని ఒకని తన యజమానునికి ఈ గృహ నిర్వాహకత్వపు ఇతను ఎక్కడైతే పనిచేస్తున్నాడో ధనవంతుని ఇంట్లో, ఆ ధనవంతుడి దగ్గర ఏం చేశాడంటే తన యజమానునికి రుణస్థులైన వారిని ఒక్కొక్కరిని పిలిపించి ఫస్ట్ ఒకటికి 100 దానికి 50 తగ్గించాడు. 100 దానికి మరలా తూముల గోధుమల దగ్గర 80కి 100కి 20 తగ్గించాడు. అప్పుడు ఆ గృహ నిర్వాహకుడు మరి యుక్తిగా ప్రవర్తించినని అప్పుడు యజమానుడు మెచ్చుకున్నాడు. అంటే చూసారా, ఈ అన్యాయపు సిరి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా జాగ్రత్తగా ఉండి ఏం చేయాలి? సహోదరులను సంపాదించుకోవాలి. ఈ సిరి ఏమన్నాడు? 9వ వచనంలో అద్భుతమైన సంగతిని చెప్పాడు యేసుప్రభు వారు. ఈ 9వ వచనంలో ఏం చెప్పాడు? చాలా ప్రాముఖ్యమైన విషయం అనమాట. న్యాయము, అన్యాయపు సిరి విషయంలో మీరు ఏం చేయాలి? అన్యాయపు సిరి విషయంలో మీరు ఏం చేయాలి అంటే స్నేహితులను సంపాదించుకోవాలన్నాడు. అన్యాయపు సిరి విషయంలో స్నేహితులను సంపాదించుకో, ఎందుకంటే ఆ సిరి మిమ్మల్ని వదిలిపోవునప్పుడు వారు మిమ్మును నిత్యమైన నివాసములలో చేర్చుకుందురని మీతో చెప్తున్నా అంటాడు. కాబట్టి స్నేహితులను సంపాదించుకోవాలి. కాబట్టి మొదటి భాగములో కొన్ని మాటలు మనం పరిశీలన చేశాము. ఇది రెండు భాగాలుగా ఉంది. రెండో భాగంలోకి వచ్చేసరికి ఇదంతా కూడా మనము పరిపూర్ణంగా తెలుసుకుందాం. కొంతవరకు తెలుసుకున్నాం. మొదటి భాగంలో ఏం చేయాలి ఏంటి అనేది, ఎక్కడ ధనం కూర్చుకోవద్దు, ఎక్కడ ధనం కూర్చుకోవాలని ప్రభువారు యేసు ప్రభువారు చెప్పాడు. ఇవన్నీ మనం పరిశీలన